మేఘాల మాలికలు కురులాడును, పూతిగవలె కౌను చెలియించును. మేఘాల మాలికలు కురులాడును, పూతిగవలె కౌను చెలియించును. వింతగా మెరుపల్లె నూలాడును, వింతగా మెరుపల్లె నూలాడును. నర్తించు అంబతో, నర్తించు అంబతో, లోకాలు పాడుచు ఆడుచు నటించు అంబికా నర్తనం. శాంతం ప్రళయం నటించు తల్లి భవ్యమూర్తి కాదా అంబికా నర్తనం. చందన కుంభాలు రెండు చెండ్లాడును, చంద్రులు కన్నులు రెండు వెలుగొందును. చందన కుంభాలు రెండు చెండ్లాడును, చంద్రులు కన్నులు రెండు వెలుగొందును. సుందర ముఖం ఎదల మురిపించును, సుందర ముఖం ఎదల మురిపించును. ఎవ్వరు బాధలో కుమిలిన దేవియే సుఖములు కురియులే, ఎవ్వరు పదముల వాలిన దేవియే బ్రోచులే కాచులే. మాతను పూజించి తరించు జగములు అంబయ్య ఇచ్చును కోరిన వరములు. నరులకు సురలకు దర్శనం నిత్యం నాకు జీవనం.
అంబికా నర్తనం శాంతం ప్రళయం నటించు తల్లి భవ్యమూర్తి కాదా అంబికా నర్తనం. అంబికా నర్తనం అంబికా నర్తనం శాంతం ప్రళయం నటించు తల్లి భవ్యమూర్తి కాదా అంబికా నర్తనం శాంతం. అంబికా నర్తనం. వింతగా మెరుపల్లె నూలాడును.
నవ్వుతావేమ్మా? నేను అబద్ధం ఆడతానా? ఇవాళ నాట్యం చేసినంత బాగా ఎప్పుడూ నువ్వు చేయలేదమ్మా. జగదీశ్వరి స్వయంగా వచ్చి నాట్యం చేస్తే ఎంత బాగుంటుందో అంత బాగుందమ్మా.
పోమ్మా, నువ్వంటే సరిపోతుందా? మీ అమ్మాయి ఏమి చేసినా కూడా నీకు నచ్చుతుంది. పరాయి వారు ఎవరైనా ఈ ఇంటికి వచ్చి బాగుందని ఒక మాట అన్నారేమో చూడు.
ఓ పూజారి గారా, రండి రండి.
కూర్చోండి.
పర్వాలేదు పర్వాలేదులేండి.
కోవెల వదిలి ఎన్నడూ పరుల ఇంటికి వెళ్ళని వారు ఇలా స్వయంగా మా ఇంటికి రావటం మహా సంతోషం. తమకెలా ఉంది నాట్యం? బాగా నచ్చిందా? నేనంటే నమ్మలా మా తల్లి? తమరే చెప్పండి.
అటువంటి అద్భుత నాట్యాన్ని నేను ఇంతవరకు ఎప్పుడూ చూడలేదండి. దేవి ప్రసాదం తీసుకోండి.
ఆహా, ముందు పూజారి గారి కాళ్ళకు దండం పెట్టి అప్పుడు తీసుకో.
నూరేళ్లు వర్ధిల్లు. విరితావి వలె నీ యొక్క ప్రతిభంతా దేశ దేశాలకు వ్యాపించబోతూ ఉంది.
త్వరగా పోయి పూజారి గారికి పాలు తెచ్చివు.
ఇప్పుడే తెస్తానమ్మా.
నిల్చుంటారే, కూర్చోండి అయ్యా.
నేను తల్లిదండ్రులు లేని అనాథుడుగా 5వ ఏటనే ఈ కోవెలకు వచ్చాను. నాడు మొదలు నేటి వరకు ఆ తల్లికే సేవలు చేస్తున్నాను. ఏ వాంఛలకు ఎప్పుడూ కూడా నా హృదయంలో స్థానమిచ్చి ఎరుగను. కానీ కానీ ఊర్వశి నాట్యాన్ని చూసి తన్మయముంది. ఆ వేదాలు, శాస్త్రాలను, పురాణాలు, పూజలు నా వృత్తి ధర్మం మర్చిపోయాను. జీవితాంతం వరకు ఏ వాంఛలకు లోబడిపోనని శపథం చేశాను. కానీ నా నిశ్చయం నేడు సడలిపోయిందమ్మా.
అయ్యయ్యో, ఇలా అనటం మీకు న్యాయమా? ఊరంతా మీరొక ఉత్తములు అనుకుంటున్నారే. ఏ మగువ మీదనూ ఏనాడు మోజుపడరని లోకులు చెప్పుకుంటున్నారే. ఈనాడు మీరు ఇంత అధర్మంగా నడుచుకోవటం ఏం న్యాయం? ఇది లోకులు ఎవరైనా వింటే ఈ ఊళ్ళో మీ గౌరవం పరువు అన్నీ మట్టిపాలు కావా? పొండయ్యా, దయించి మీరు తక్షణం ఇక్కడి నుంచి వెళ్ళిపోండి.
పోతాను, నీవు అంటున్నావు గనక నేను పోతున్నా. ఊర్వశిని మరచి నా హృదయం మార్చుకుని పోతున్నానని నీవు ఊహించవద్దు. కోరి వలచినది లభించలేదే అనే ఆవేదనతో నేను పోతున్నాను.
మీరు వెళ్ళవద్దు, ఆగండి.
పోయేవారిని ఆపుతావెందుకు? పోనివ్వు, వారి ఉద్దేశ్యమే వేరు.
తెలుసునమ్మా, ప్రక్క గదిలో నుంచి నేనంతా వింటూనే ఉన్నాను. మహామహులైన మునివర్యులు కూడా అతివల హృదయాలను ఆశించారు.
అందుకని
అమ్మా, ఈ ఒక్క విషయంలో నువ్వు అడ్డు రాకు. ఆయన ప్రేమ ఫలిస్తుందనే చెప్పదలుచుకున్నా. అవునమ్మా.
ఊర్వశి,
నిల్చున్నారే, కూర్చోండి. ఇందండి.
ఆశ పిచ్చిదానా, ఇది ఉచితంగా ఉన్నదా? ఎందరో రాజన్యులు ప్రభువులు నీ కోసం అల్లాడుతున్నారు. నువ్వు ఒప్పుకుంటే రాజ్యాలే పాలించేదానివి. అలాంటి వాళ్లను కాదని ఈ పూజారికి మనసర్పిస్తావా?
అమ్మా, ఇంతవరకు నువ్వు గీచిన గీతనే దాటలేదు. ఈనాడు హద్దు మీరి బయటికే అంటున్నా. నేను వారిని మనసారా ఆశిస్తున్నా.
ఊర్వశి, ఇది నిజమేనా?
అనుక్షణము మీరు ఆరాధించుతూ ఉండే ఆ అమ్మ నా హృదయంలో ఉన్న భావం తెలుసుకుంటుంది. నా హృదయంలో ఎలాంటి ఆశ ఉన్నది అనేది ఆ తల్లి ఒక్కతే ఎరుగును. అయితే ఒక నిబంధన.
నిబంధన ఎటువంటిదైనా సరే, కానీ అది నా శక్తికి మించిందై ఉండకూడదు సుమా.
నా ఆటలను, పాటలను, అలంకారాలను చూసి ఎంతో మెచ్చుకున్నారు మీరు. మీచే దివ్యంగా అలంకరించబడిన అమ్మవారిని చూసి నేను తన్మయం చెందాను. ఆమెకు చేసిన అదే అలంకారాన్ని, అవే ఆభరణాలు తీసుకొచ్చి నన్ను అలంకరించవలెను. అమ్మకు నాకు రూపంలో తప్ప మరి ఏ విధంగానూ వ్యత్యాసమే ఉండకూడదు. ఆ దేవి వలనే మోహనముగా అలంకరించవలెను. అది మీకు సమ్మతమా?
తప్పకుండా సమ్మతిస్తాను. ఈనాడు ఇప్పుడే ఆమెలాగే నిన్ను అలంకరిస్తానుగా, అమ్మలాగే నిన్ను అలంకరిస్తానుగా.
ఇది ఎలాంటి విపరీతాలు సృష్టించబోతున్నదో, ఇది ఎంత దూరం తీసుకుని పోతుందో ఆ జగదీశ్వరియే ఇక మనకు శరణ్యం.
అమ్మ, నువ్వు విచారపడకు. ఆశపడిన దాన్ని అనుభవించాలనుకోవడం తప్ప.
ఆశపడొచ్చమ్మా, దానివల్ల సంభవించే ఆపదలన్నీ అనుభవించొద్దు. అమ్మ మీద పెట్టే నగలన్నీ నువ్వు పెట్టుకుంటావా అమ్మా? అది ఎంతో మహాపాపం కదమ్మా.
<laughs> అమ్మా, పాపం పుణ్యం అనేవి అవి భావనలో ఉన్నవేనమ్మా. మనోభీష్టం తీరిన్నాడు అది ఎంతో పూర్వపుణ్యమని సంతోషిస్తాం. తీరన్నాడు దానినే మహాపాపమని విచారిస్తాం.
ఊర్వశి, ఈ మాత్రం మాటలు నాకు వచ్చునమ్మా. ఈ విషయం మహారాజు గారికి తెలిస్తే ఏం చేస్తారో ఒక మారు ఆలోచించు మా తల్లి. నీ వెర్రి ఆశల వలన నువ్వు మాత్రమే కాదు, పాపం ఆ పూజారి జీవితానికే ఆపద రావచ్చు.
అమ్మా, ఆ ప్రేమరాశి అంబ అందరిలాంటమ్మ కాదమ్మా, సకల లోకాలకు అమ్మ. యావ జీవితము అమ్మ పవిత్ర చరణాలనే సేవిస్తూ జీవితం సాగిస్తున్న ఆ పూజారిని ఆ దేవి కష్టపెట్టదు. ఆయన ఆమె కాపాడుతుంది.
ఊర్వశి.